దీన్ని ఏం స్కూల్ అసలు ఏమనాలి, దీన్ని స్కూల్ అనాలా ఇంకేమన్నా అనాలా? అసలు ఇలాంటి స్కూల్ నా లైఫ్లో చూడలేదు నేను పుట్టి పెరిగినాక. 2024లో ఉన్నాం మనం.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ గుడివాడ బాయ్. నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే కసెంపాలో ఉన్నాను నేను. కొన్ని సైట్లు మనకి పెండింగ్ అయిపోయి ఉన్నాయి. ఆ పెండింగ్ సైట్లు చెక్ చేసుకొని వాటికి ఏమేం కావాలి అని ఒక లిస్ట్ తయారు చేసి లుసాకా పంపిస్తే నాకు మా వాళ్ళు ఆ మెటీరియల్ పంపిస్తారనమాట. అవి చెక్ చేయడానికి అయితే వెళ్తున్నాను. మోటార్ బైక్ మీద వెళ్తున్నాను. కొంచెం రోడ్లు కొంచెం డిఫికల్ట్గా ఉన్నాయని చెప్పేసి మోటార్ బైక్ అయితే వేసుకెళ్తున్నాము. అసలు ఎట్లా ఉన్నాయి ఏంది ఫస్ట్ మోటార్ బైక్ మీద చెక్ చేసి మన బండి వెళ్తుందా లేదా అని చూసుకోవడానికి వెళ్తున్నాను నేను. అలానే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. And welcome back to my channel. ఇప్పుడైతే Kasempa కౌన్సిల్ ఆఫీస్ నుండి స్టార్ట్ అయినాం, అయితే బయలుదేరాం అనమాట. టౌన్ చూడండి ఎట్లా ఉంటుందో, బాగుంటుంది టౌన్. ఇది Kasempa టౌన్ కౌన్సిల్. ఇప్పుడు ఈ జంక్షన్ ఉంది కదా, ఇప్పుడు మనం ఇక్కడ ఆగినాం. ఇటు లెఫ్ట్కి ఈ రోడ్డు వెళ్ళిపోతే సోల్వేజీ లుసాకా. ఇప్పుడు మనం ఇటు రైట్కి ఇప్పుడు తిరుగుతున్నాం కదా, ఇటు టౌన్కి పోతాం అనమాట. ఇదే రోడ్డు స్ట్రైట్కి వెళ్ళిపోతే ముంబై వెళ్ళిపోతాం. ముంబై నుండి అక్కడ ఒక కబ్బే రివర్ ఉంటుంది, ముంబై రివర్. ఆ రివర్ క్రాస్ అయితే అక్కడ నుండి లుసాకా దగ్గర, కానీ బ్రిడ్జ్ లేదనమాట క్రాస్ అవ్వడానికి. ఓన్లీ మోటార్ బైక్స్ క్రాస్ అవ్వడానికి చిన్న పడవలు యూజ్ చేసి క్రాస్ అవుతారు. అది కానీ రోడ్డు పడితే లుసాకా అసలు చాలా దగ్గర. ముంబై 150 కిలోమీటర్లు, ఇది ఒక 120 kilometres. 120 plus 150, 270 మనకి లుసాకా. ఇప్పుడు ఎట్లా అంటే ఇవన్నీ సోల్వేజీ నుండి వెళ్తే ఇదంతా తిరిగి వెళ్ళాల్సి ఉంటుంది. లేదనుకుంటే కవోమా నుండి అయితే కవోమా నుండి వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే బాగా దూరం ఉంటుంది అన్నమాట.
అన్నయ్యలో చూస్తున్నారుగా, రోడ్డు బాగుంది అనుకోవద్దు, ముందు ముందు ఉంటాయి మనకి గుంటలు, మామూలు గుంటలు ఉండవు ఇక్కడ. అట్లానే రోడ్డు అసలు ఊరికనే అట్లా దిగినామంటే మళ్ళా గ్రావెల్ రోడ్డే, ఈ మట్టి రోడ్డే ఉంటుంది. ఇప్పుడు చూడండి ముందు ముందు ఇప్పుడు నేను వెళ్ళే విలేజ్ ఇట్లా ఇది జస్ట్ అట్లా రోడ్డు దిగి తాం అంతే, గ్రావెల్ రోడ్డే ఉంటుంది, ఏముండదు. ఈ తార్ రోడ్డు కూడా ఎక్కడి వరకు అంటే ఇక్కడ నుండి ఒక 20 కిలోమీటర్ల వరకు ఎండ్ అయిపోతుంది అక్కడితో. ఆ ముంబై వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో స్ట్రైట్ వెళ్తాం మనం, ఆ రోడ్డు మళ్ళీ గ్రావెల్ రోడ్డే. ఆ ముంబై రీచ్ అయ్యే వరకు గ్రావెల్ రోడ్డే ఉంటుంది. 120 కిలోమీటర్లు పెద్ద పెద్ద బండలతో వేసారన్నమాట రోడ్డు అది. కాకపోతే అక్కడ మనం రివర్ క్రాస్ అవ్వడానికి లేదు, ఛాన్స్ లేదు.
ఇవన్నీ నేను టౌన్ మొత్తం తిరిగి చూపించుకుంటూ ఉంటే మా వాళ్ళు నన్ను నా ఉద్యోగం నుండి పీకేస్తారు. ఇక నేను ఇక రోడ్డు పక్కన ఉన్నాయి చూపించుకుంటా పోతున్నా. ఇక చూడండి, ఏమనుకోవద్దు అనేలో, ఎందుకంటే నా సేఫ్టీ నేను చూసుకోవాలి కదా. నాకు పనే ముఖ్యం. ఏదో టైంపాస్కి ఇట్లా చెప్తున్నా కానీ మన పని నా పని చేసుకోవాలి ముఖ్యంగా. కాకపోతే ఏదో టైంపాస్కి మీకైతే చూపిస్తున్నాను నేను, అంతే. నైట్ అయితే బాగా పడింది వర్షం, మనకి అర్థం కాలేదు కానీ నైట్ బాగా పడింది వర్షం అసలు. ఇప్పుడు కూడా అట్లానే ఉంది, వర్షం పడేటట్టు ఉంది. వీడిని పొద్దున్నే రారా అంటే ఇక 9 గంటలకు వచ్చిండు. ఇప్పుడు మళ్ళా ఈ చాలా దూరం పోవాలి, ఈ లేట్, ఇవాళ లేట్ అవుతుంది. ఇట్లా రోడ్డు దిగేం లేదు, అంతే గ్రావెల్ రోడ్డే. ఇది టౌన్ దాటిన తర్వాత ఉన్న చిన్న మార్కెట్. ఇప్పుడు ఈ రోడ్లు కారు తోలాలంటే అడు ఇక ఎందుకులే, బ్రేక్ డౌన్లో అయితే ఇక కారు ఇక అంతే దాని సంగతి. దాన్ని రిపేర్ చేయించుకుని దాన్ని పట్టించుకునేవాడు ఉండడు అనమాట. ఓనర్ అయినా సరే వానికి స్పేర్ పట్టుకోవడానికి డబ్బులు లేక అట్లా పెట్టేసుకుని ఉంటాడు అంతే. కానీ ఇదే రోడ్లో మళ్ళీ కార్లు వేసుకుని తిరుగుతారు వీళ్ళు. ఒకళ్ళని ఇప్పుడు ఇట్లా ప్రాబ్లం ఉంది, కౌన్సిలర్ని, వార్డు కౌన్సిలర్ని వీళ్ళందరిని అడిగి రోడ్లు బాగు చేయించుకుందాం అన్న నేను అడుగుతాం అయితే చూడలేదు. ఫస్ట్ వీళ్ళు పోయి కౌన్సిల్ ఆఫీస్ దగ్గర గొడవ చేసి మనం ఇట్లా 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 చేసుకోవాలి, ఇట్లా చేసుకోవాలి, మనం మాట్లాడేలా ఐక్యతగా ఉండాలి అన్న అడుగుతాం అయితే నేను ఇక్కడికి వచ్చిన కాడి నుండి అయితే నేనైతే చూడలేదు. ఇదే కౌన్సిల్ ఆఫీసులో ఒకసారి ఇక్కడ వేయాల్సిన బోరు అక్కడ పడుతుందని చెప్పేసి మొత్తం ఆ కమ్యూనిటీ వాళ్ళందరూ వచ్చి ఒకసారి గొడవ పెట్టుకున్నారు
ఇంజిన్ చాలదు బండికి.
మాతో. అదే వీళ్ళు అయితే ఏ ప్రాబ్లం ఉండదు వీళ్ళకి.
చూసుకొని
మాతో గొడవ పెట్టుకుని ఆ బోర్ వేయనీయలేదు అక్కడ.
ఇంతకుముందు కొట్టేసారు.
ఆఖరికి మళ్ళా మేము కౌన్సిల్ ఆఫీస్కి వచ్చి లెటర్ తీసుకుని వాళ్ళకి చూపిస్తే అప్పుడు అన్నీ మూసుకుని కూర్చున్నారనమాట. ఇప్పుడైతే రైడర్ ఇంటికి వచ్చాము. రైడర్ హెల్మెట్ తీసుకుంటాడంట. హెల్మెట్ తీసుకుని ఇక్కడ నుండి మనం మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఇతనే మన డ్రైవరు. నేను ఇతన్ని ఇక్కడ కసెంపాకు వచ్చినప్పుడల్లా చూస్తున్నాను. ఇతను డోజరును గ్రేడరు తోలుతాడనమాట. సీనియరు. ఈ బైక్ ఇచ్చారు మనకి వెళ్ళరమ్మని సైట్లకు తిరగడానికి. వేరే వాళ్ళ దగ్గర తీసుకున్నాం మనం ఇది.
ఏ బాయ్ బాయ్.
మొత్తం రోడ్లన్నీ ఇట్లానే ఉంటాయి, పెద్ద తేడా ఏం లేదు. అక్కడ చవుమల శాండ్ రోడ్లు, ఇక్కడేమో ఈ మట్టి రోడ్లు, ఎర్రమట్టి రోడ్డు అనమాట, అంతే. ఇప్పుడు ఈ రోడ్లోకి రావాలంటే మన రిగ్గు డబుల్ డీఫ్ ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు రిగ్గు బండి తయారు చేస్తానంటే వాడు ఖచ్చితంగా డీప్ లాక్ పెడతాడు, డీప్ లాక్ పెట్టకుండా అయితే ఉండడు. కానీ ఎంత డీప్ లాక్ పెట్టినా సరే మనకి ఇబ్బంది, దిగిపోతుంది బండి. దిగిపోతే జాకీలు ఎత్తుకొని టైర్లు పైకి లేపి కట్టెపుల్లలు పెట్టుకుని బండి అయితే బయటకు తీస్తాం ఎట్లయినా సరే దిగిపోతే. కాకపోతే ఏంటంటే బాగా దిగిపోయి కొంచెం మనం ఈ దాని మీద లోడ్ పడేలాగా చేసినాం అనుకోండి, ఈ మీనింగ్లు పోతాయి. మీనింగ్లు ఖచ్చితంగా కొట్టయితే అట్లానే కొన్ని కొన్ని డెలికేటివ్ ఉన్నాయనుకోండి, డీఫ్ డెలికేట్గా ఉంటే లోపల డీఫ్ ఆ దాంట్లో ఉన్న గేర్లు కూడా పగిలిపోతాయి. కాకపోతే ఇక తప్పదు, మనం ఈ ఫీల్డ్ ఎంచుకున్నాక ఇక అది లాభమో నష్టమో ఇక దాంట్లో భరించాల్సిందే అంతే. ఇక మా వాళ్ళు కూడా పోతే పోయింది అనుకున్నట్టే ఉంటారు, కొత్తది వేసుకుందాం కానీ అంతే. ఇక ఏదైనా అంతేనండి. ఇప్పుడు మేము చేసే ఫీల్డ్ అనే కాదు, ఇప్పుడు మీరు చేసే ఫీల్డ్ కూడా మనకి ఉంటాయి, నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, కానీ తప్పదు. నష్టాలు లేకోకుండా చూసుకుని మనం పని నడపాలి. ఇంకా రైడర్కి హాయ్ చెప్పండి ఒకసారి. మీరు ఒకసారి మా రైడర్కి హాయ్ చెప్తే వాడు కూడా హ్యాపీ అవుతాడు. గవర్నమెంట్లు మారుతాయి, అన్నీ మారుతాయి, కానీ ఎందుకో తెలీదు వీళ్ళ వీక్నెస్. కనీసం ప్రశ్నించలేరు. ప్రశ్నిస్తే ఏమన్నా జరగవచ్చు కానీ అసలు అబ్బే ప్రశ్నించలేరు. ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ వీళ్ళు తినే ఆ మొక్కజొన్న ఇత్తుల దాంట్లో ప్రాబ్లం అవుతుంది, బాగా పెరిగిపోయినాయి రేట్లు అని చెప్పేసి అది దాని మీద ఫైట్ చేసి ఇప్పుడున్న అతను గెలిచిండనమాట. కానీ అతను వచ్చినాకే నేను వాస్తవంగా చెప్పాలంటే ఈ ఇప్పుడున్న ఆ బ్యాగ్ రేట్ అయితే బాగా పెరిగిపోయింది. బాగా అంటే బాగా మక్కెత్తుల రేటు బాగా పెరిగిపోయింది. ఇప్పుడు సేమ్ మనకి ఎట్లా రైతు పండించిన రైతుకేమో గిట్టుబాటు ధర లేదు, కానీ ఇప్పుడు మనం మళ్ళీ రైస్ కొనుక్కుంటాం కదా, మనమేమో స్టోర్లో ఇచ్చే బియ్యం తినం, మనకి అవి పడవు. అయితే మనకి స్టోర్లో ఇచ్చే రైస్ పడవు, మనం బయట కొనుక్కుంటాం, అదేమో రేట్ ఎక్కువ ఉంటాయి, తెలిసిందే కదా. సేమ్ ఇక్కడ కూడా అంతే. సరే, మనం రైతుల గురించి మళ్ళీ మాట్లాడదాం.
18, 19 pa 20 nafumine ku Kabanga.
ఒకసారి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విని మీకు ఏమైనా అర్థమైతే కామెంట్లో తెలియజేయండి నాకు.
Ateba twaile ku kamaketi pa 18 pa Monday. Pa 19
Aya day twajingapo ba Kajila yajinga teka.
Ine Beyuba lidimu pa 17 pa Sunday.
Atusambakene.
Ate twaile pa Monday pa 18 kujifumpa. Pa kibidi pa 19 shujikonka, pa 20 shujikonka. Twafikile ufuma 23 hours. Pa kina apo naile ku nkito pa 21. Pano kwa mwampele maredi pa 20. Namba ne ba Peti, muno kulanguluka ati bulongo pa 20 minutes kujifumpa namunangene nenu. Kesha mwambi.
వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో ఒకసారి కామెంట్లో చెప్పండి అన్న నాకు, మీకు ఏమైనా అర్థమైతే. అయితే నేను వాళ్ళతో మాట్లాడి ముచ్చట్లు అయిపోయిన తర్వాత మేమైతే సైట్కి అయితే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మెయిన్ రోడ్డుకి వచ్చేసినాం. మనోడైతే బండి ఓకే బాగా తోలుతాండు. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే వర్షం వస్తే నా పరిస్థితి ఏందా అన్నది ఒకటి భయంగా ఉంది. గొడుగు లేదు నా దగ్గర, వర్షం పడేలాగానే ఉంది. చూడాలి, దేవుడి దయవల్ల వర్షం పడకపోతే బాగుండు. ఈ రోడ్డు ఉంటుందన్న నా భూతో నా భవిష్యత్తు అంతే. ఇక మీరే చూస్తారు ముందు ముందుల. వీడైతే ప్రజెంట్ మెల్లగానే తోలుతాండు బండి, ఎందుకంటే వర్షం పడింది, టైర్ జారుతుందని తెలిసి వాడు మెల్లగా తోలుతాండు. ఇంకా ముందు ఇక్కడ కాదు, ఇంకా ముందు ముందు ఉంటాయి గుంటలు.
మీరు చూస్తారు చూడండి, ముందు ముందు ఇంతకన్నా దారుణంగా ఉంటాయి గుంటలు. ఈడేదో బ్రేక్ డౌన్ అయింది కారు, ల్యాండ్ క్రూజరు, క్యాంటరు మూడు, దాని మళ్ళీ క్యాంటరు. ఇట్లా బ్రేక్ డౌన్లో అయితే ఇట్లా గుంటలు గుంటలు రోడ్లో చూసుకుని సావరు బండి. ఓ ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తారు. డీజిల్ మైలేజ్ వస్తుంది. ఇప్పుడు మైలేజ్ వచ్చి దానికి నువ్వు పెట్టేది ఆ బ్రేక్ డౌన్కే పెడుతున్నావు కదా, ఇక నువ్వు మైలేజ్ గురించి ఆలోచించేది ఏముంది? ఒక గంట లేట్ అవుతుందేమో అంతే, టైం లేట్ అవుతుంది అంతే, ఏముండదు. ఇప్పుడు బ్రేక్ డౌన్ అవుతుంది, ఆ బ్రేక్ డౌన్ అయినప్పుడు దానికి కొనడానికి డబ్బులు అవుతాయి, టైం వేస్ట్ అవుతుంది, రెండు పోతున్నాయి కదా. ఇవేం వాళ్ళు ఆలోచించరు అనమాట. బండి తోలితే వెళ్ళిపోవాలి, మైలేజ్ చూసుకోవాలి, బడ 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 కొట్టేయాలి, వెళ్ళిపోవాలి అంతే. అయితే ఫస్ట్ బోర్ దగ్గరికి అయితే వచ్చేసిన అన్న. ఇక ఇదే విలేజ్, సేమ్ యాజ్ టీజ్గా చవుమాకి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. కాకపోతే ఆడ శాండ్ కనపడుతుంది, ఇక్కడ మనకి ఎర్ర మట్టి కనపడుతుంది అంతే. ఇది స్కూలు. ఈ స్కూల్కి అయితే మన వాళ్ళు బోర్ వేసారు అనమాట. బోర్ వేసి సివిల్ వర్క్ చేశారా లేదా అన్నది మనం చూడ్డానికి అయితే వచ్చాము. ఇంత మంచిగా చేసిరా అన్నది చూడాలి, ఎట్లా చేసిరా అన్న దానికోసమే చెక్ చేయడానికి అయితే నేను వచ్చాను. బోరు ఎక్కడ వేసారో కనపడింది, డైరెక్ట్ మనం బోర్ దగ్గరికి వచ్చేసినాం. దీనికైతే సివిల్ వర్క్ చేయలేదు ఇంకా.
అయితే మనం చవుమలో ఒక స్కూల్ చూసినాం కదండి, చెరువు దగ్గర చెరువులో నీళ్ళు తాగుతున్నారని వీడియో చేసిన. ఆ సేమ్ ఆ స్కూలు ఇప్పుడు ఇక్కడ ఉన్న స్కూల్ కూడా సేమ్ ఒకటే డిజైన్. అంటే మొత్తం జాంబియాలో ఉన్న స్కూల్స్ అన్నీ కొత్తగా కట్టేవి అన్నీ ఒకే మోడల్లో ఒకేలా ఉండేటట్టు కడుతున్నారు. ఇది చాలా మంచి పద్ధతి, బాగుంది. అట్లానే లాస్ట్ ఆఫ్ లాస్ట్ ఇయర్ కూడా సిఎంలో చూసిన నేను, సేమ్ ఇదే మోడల్లో ఉంది స్కూల్స్. మనమైతే ఈ బోర్ నోట్ చేసుకుందాం. సివిల్ వర్క్ కాలేదు, సగం అప్డేట్ చేస్తే వాళ్ళు వచ్చి తొందరగా ఫినిష్ చేస్తారు.
ఈ రోడ్డు ఎదరికెళ్ళే కొంది అసలు ఏం బాగాలేదు, మొత్తం గుంటలు గుంటలే. ఎందుకంటే ఈ రోడ్డు డైరెక్ట్ మామూలుగా ఈ రోడ్డు వేసి కూడా 2018లోనే వేసిర్రు, ఇది కొత్త రోడ్డు, కానీ పాడైపోయింది. ఈ రోడ్డు డైరెక్ట్ సాల్వేజీ నుండి లుసాకాకి వెళ్ళిపోతుంది రోడ్డు ఇది. అట్లాంటిది ఎందుకు పాడైపోయిందంటే BHL ట్రక్కులు బాగా కోపర్ తీసుకొని సౌత్ ఆఫ్రికాకి సప్లై చేస్తాయి అన్నమాట ఇక్కడ నుండి కోపర్ని. అందుకని చెప్పి ఆ ట్రక్కులు ఎప్పుడు 24 అవర్స్ తిరుగుతూ ఉంటాయి. అవి తిరుగుతున్నాయి, అవే పాడు చేసినాయి. చిన్న చిన్న గుంటలు, ఈ వర్షం పడి వీళ్ళు పొడవక, ఇంకా వర్షం పడితే ఏముంది, గుంతల్లో నీళ్ళు నిలిచినాయంటే రోడ్డు ఇక పాడైపోయినట్టే. అందుకే అట్లా అయిపోయింది ఈ రోడ్డు. ఇంతకుముందు ఈ రోడ్లు అసలు ఏముండేవి కాదు అసలు. నేను మొన్న ఆగస్టులో వెళ్తున్నప్పుడు చవుమగ్గి అప్పుడు కూడా అసలు ఏం లేవు. కానీ సడన్గా రోడ్డు పక్కన ఇల్లు అయిపోయినాయి, షాపులు అయిపోయినాయి, ఇది ఒక విచిత్రంగా అయిపోయింది. తర్వాత వీళ్ళని అడగాలి ఏమైంది ఏంటన్నది. మనం చవుమా నుండి లుసాకా వస్తున్న వీడియో చేస్తున్నాం కదా, ఆ వీడియోలో చెప్తాను వీళ్ళు ఏం ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నది.
నేను గ్రావెల్ రోడ్లోకి ఎర్రమట్టి రోడ్లోకి వచ్చాను అనుకుంటున్నారేమో, కాదండి. తార్ రోడ్డు మీద ఉన్నా. తార్ రోడ్డుకి గుంతలు పడిపోయి ఆ గుంతలు పూడ్చిర్రు ఎర్రమట్టితోని. వర్షం పడేసరికి ఇక అవి మళ్ళా మట్టి అంతా కొట్టుకుపోయింది, గుంతలు అయితే బయటపడిపోయినాయి. ఈ రోడ్లో మోటార్ బైక్ మీద వెళ్తున్నాం, పడితే చెక్కులు చెక్కులే. కానీ మా రైడర్ రోడ్డుని బట్టి బండి బాగా తోలుతున్నాడు. అది కాక వర్షం పడేసరికి స్కిడ్ అవుతుందని ఆయనకి తెలిసి కొంచెం బాగా స్లోగానే వెళ్తున్నాడు. ఇట్లా ఇట్లా వెళ్ళాలి రోడ్డుని చూసుకుంటా బండి. అందుకే మరి వాడు ఎప్పటి నుండో కౌన్సిల్ ఆఫీస్లో ఆ డోజర్ని గ్రేడర్ని నడుపుతాడు. ఇంత ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇన్ని రోజులు ఉండలేడు అసలు. ఇలా కౌన్సిల్ డ్రైవర్లు ఎట్లా అంటే బండి ఎట్లా పడితే అట్లా తోలుతారు, బ్రేక్ డౌన్లు చేస్తారు, ఇక పార్క్ చేసేస్తారు అంతే. మళ్ళీ స్పేర్ పార్ట్లు వస్తాయో రావో అన్న డౌట్ ఉంటుంది, వేరే బండి తెచ్చుకుంటారు మళ్ళీ. అట్లాంటివి కౌన్సిల్ ఆఫీసులో చాలా ఉన్నాయి, ఒకటే కాదు బోల్డన్ని ప్రతి కౌన్సిల్ ఆఫీస్లో అదే ప్రాబ్లం. స్పేర్ పార్ట్ లేక అట్లా పార్కింగ్ చేసేసి డ్రైవర్ల ప్రాబ్లం. డ్రైవర్లు కరెక్ట్ ఉంటే బండి ఎందుకు ప్రాబ్లం అవుతుంది, ఏం కాదు. మేము కలాటా అన్న విలేజ్లో ఉన్నాం అప్పుడు. ఈ స్కూల్ కలాట విలేజ్ స్కూల్ ఇది. చూడండి ఎట్లా ఉందో అసలు. స్కూల్స్ చూశాను కానీ మరీ ఇంత దారుణమైన స్కూల్స్ అయితే చూడలేదు. రాత్రి వర్షం బాగా పడింది, బాగా పడటంతో ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. మామూలుగా అయితే స్కూల్ ఓపెన్ అయి ఉండాలి, ఓపెన్ లేదు, ఎవరు లేరు స్కూల్లో. ఈ చూడండి ఎట్లా ఉందో స్కూల్. ఈ టైప్ స్కూల్ మీరు ఎప్పుడన్నా చూసారా? చూస్తే ఎక్కడ చూసారో కామెంట్లో తెలియజేయండి. నేనైతే పుట్టి పెరిగినాక నేనైతే ఇలాంటి స్కూల్ చూడలేదు, నిజంగా చెప్తున్నానండి. వర్షం పడి వర్షం నీళ్ళు లోపలికి దిగిపోయి మరీ దారుణంగా ఉంది. 25 తారీఖు వేసింది బోర్డు మీద. అంటే ఇప్పుడు నేను ఈ వీడియో 26వ తారీఖున షూట్ చేస్తున్నా, అంటే నిన్న ఓపెన్ చేసిర్రు, ఈరోజు ఓపెన్ చేయలే. మరీ ఇంత దారుణంగా ఉంది, ఒక గోడలు లేవు, ఏమి లేవు. ఇది చాలా బ్యాడ్ అండి అసలు. వీళ్ళని గవర్నమెంట్ అసలు పట్టించుకోవట్లేదు. ఈ స్కూల్స్ అన్నా మంచి ఉపయోగిస్తే పిల్లలు చదువుకుంటారు. సరే, ఫండ్స్ లేక ఇలా రన్ చేస్తున్నారు అనుకుందాం. కనీసం వర్షం పడితే నీళ్ళు వచ్చేస్తున్నాయి, పైనుండి నీళ్ళు కారుతున్నాయి, అదన్నా పూడిస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు స్కూల్ జరుగుతున్నప్పుడు సడన్గా వర్షం వస్తే పిల్లలు తడిసిపోతున్నారు. ఇక అప్పటికప్పుడు ఇక స్కూల్ ఆపేసి వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్తారు? ఇక్కడ ఈ చుట్టుపక్కల ఇల్లు ఏం లేవు, మళ్ళీ ఎక్కడ ఉంటారు? ఆ టీచర్ ఇంట్లో ఉండాలా ఇంతమంది పిల్లలు? లేదంటే ఆ వర్షంలో కూర్చొని అట్లానే ఉండాలి. చాలా ఇదంటే చాలా ఘోరం ఈ విషయంలో మట్టికి. దీన్ని కొంచెం పట్టించుకుంటే బాగుండు. చూద్దాం, మళ్ళీ వస్తాం కదా మనం. ఈసారి వచ్చినప్పుడు ఇదే రోడ్లో ఈ స్కూల్ని గుర్తుపెట్టుకుని మరీ చూస్తాను. కట్టేసి ఉంటే బాగుండు, లేదనుకుంటే ఇక మనం చేసేది ఏం లేదు. కాకపోతే ప్రస్తుతానికైతే బ్లాక్స్ అవి పక్కన పెట్టేసి ఉన్నాయి, ఆ బ్లాక్స్ ఉన్నాయి, అట్లానే ఇసుక కూడా ఉంది. మరి దీనికోసమైనా మరి దేనికోసమో తెలియదు. స్కూల్ కడితే ఈ ఇయర్ అన్నా స్టార్ట్ చేస్తే బాగుండు.
మన వాళ్ళు అయితే ఇక్కడ బోర్ వేశారు. దీనికి కూడా సివిల్ వర్క్ కాలేదనమాట. ఇది కూడా తొందరలోనే వాళ్ళు చేస్తున్నారు అక్కడ వర్క్. వాళ్ళని పంపించేస్తే ఇది అది ఫినిష్ చేసుకొని వచ్చేస్తారు. ఈ రెండే సివిల్ వర్క్ కాలేదని చూసిన నేను ఇప్పుడు వరకు. ఇక మిగిలినవి ఎట్లా ఉన్నాయో తెలియదు, అవి కూడా వెళ్తాం కదా చూసుకొని అవి కూడా రిపోర్ట్ రాసుకొని మన వాళ్ళకైతే లుసాకాలో మా సార్కి పంపించేస్తే సార్ ఎమ్మటనే వాళ్ళని ఫాలో అప్ చేసి ఇక్కడ పంపిస్తాడు ఈ వర్క్ చేయడానికి. రైడరు తింటున్నాడు, ఆకలిస్తున్నట్టుంది, తింటున్నాడు, వెళ్దామని చెప్పేసి నాకు చెప్పిండు. కొంచెం సేపు ఆగి వెళ్దాం అన్నాడు. సర్లే అని చెప్పి నేను వీడియో అయితే షూట్ చేసుకుంటున్నా. మామూలుగా వాతావరణం పరంగా అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు. అసలు నెంబర్ 1 ఈ లొకేషన్లో ఇట్లా చదువుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఒక ప్రాబ్లం అట్లాంటి స్కూల్ చూసి కొంతమంది పిల్లలకి ఇంట్రెస్ట్ కూడా రాదు చదువుకుందామని, అట్లా ఉందన్నమాట.
అయితే ఈ స్కూల్ దగ్గర నుండి స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ నుండి వేరే సైట్కి అయితే మళ్ళీ మూవ్ అవుతున్నాం.
నేను వచ్చేటప్పుడు అంత ఇదిగా పట్టించుకోలేదు అసలు ఈ రోడ్లో ఇల్లు ఎక్కడ ఇల్లు ఉన్నాయా లేవా అని. నేను ఇంత దగ్గరలో ఉంటుంది అనుకోలే ఈ రోడ్డు నుండి. అంటే వచ్చేసినాం, 30 కిలోమీటర్స్ వచ్చినా ఇంకా లోపలికి ఏమైనా ఉంటుందేమో, ఇల్లు కనపడలేదు, విలేజ్ ఏం రాలేదు, ఇక్కడ స్కూల్ వేసారేంటా అని నాకు డౌట్గా ఉంది. సరే వెళ్ళేటప్పుడు అయితే మనం ఏమన్నా ఇల్లు ఉన్నాయేమో రోడ్డు పక్కన అటు ఇటు చూద్దాము. నేను చూడలే ఇందాక వచ్చే ముందు, డైరెక్ట్ రోడ్డే చూసినా కానీ నేను అసలు సైడ్స్కి ఇల్లు ఉన్నాయా ఏమున్నాయా అన్నది చెక్ చేయలేదు అసలు. ఇప్పుడైతే చెక్ చేద్దాము ఎంత దూరంలో ఉన్నాయో. ఇప్పుడైతే నేను ఆ స్కూల్ నుండి బయలుదేరి 3 కిలోమీటర్స్ వరకు అయితే వచ్చేసాను. 3 కిలోమీటర్స్ వచ్చినా ఇల్లు అయితే నాకేం కనపడలేదు. ఆహా, ఈ రోడ్డు మీద ఇప్పుడైతే జనాలు కనిపించారు. వీళ్ళు కనిపించారంటే ఇల్లు ఇక్కడే ఉన్నాయి, ఇల్లు ఇక్కడే ఉన్నాయి చుట్టుపక్కల. ఇప్పుడైతే మేము 5 కిలోమీటర్స్ వరకు వచ్చేసినాం. 5 కిలోమీటర్స్ వచ్చిన తర్వాత నాకు 2 ఇల్లు అయితే కనపడినాయి. ఈ అటుపక్క ఇక్కడ కూడా ఒక ఇల్లు కనపడింది. ఇట్లా చెట్లలోకి లోపలికి ఉంటాయి, మనకు కనపడవు. వీళ్ళు ఉండే తీరు బాగుంటుంది. చెట్లల్లో మంచిగా ప్రశాంతంగా స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఎటువంటి కార్బన్ డైఆక్సైడ్ లేకుండా ప్యూర్ ఆక్సిజన్ పీలుస్తూ ఉంటారు. అది మంచి లైఫ్. ఇప్పుడు మేము కూడా అంతే, ఇప్పుడు ఉంటున్నాం కదా విలేజెస్లో, సో మాకు కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా. మేము ఇప్పుడు అది దాటేసి వేరే విలేజ్కి అయితే వెళ్తున్నాం. ఎట్లా ఉంటే రోడ్లు ఇక బండి ఇక అంతే, ఇక అట్టే ఉంటుంది, ఇక బయటికి రాదు అది డ్రై అయ్యే వరకు. ఇప్పుడు ఆ గుంతలు ఎంత లోతున్నాయో తెలియదు మనకు, వాటర్లో గుంటలు తెలియదు ఎంత లోతున్నది అన్నది. వాటర్ నిండిపోయి ఉంటుంది కదా, గబాల్ని దిగినాం అనుకోండి ఇక అట్టే ఉంటుంది బండి. ఇట్లాంటివి ఒకసారి వెళ్ళేటప్పుడు చెక్ చేసుకోవాలి. కానీ రాము మామూలుగా ఇట్లా ఉంటే ఒకవేళ వస్తే ఏదైనా కట్టిపుల్ల చూసుకొని ఆపుకొని కట్టిపుల్ల దాంట్లో పెట్టి ఆ గుంటల్లో పెట్టి చూసుకోవాలి. లేదంటే చాలా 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 ప్రాబ్లం అవుతుంది బండికి. ఇవి ఇరిగిపోతాయి, సెంటర్ బోల్ట్లు ఇరిగిపోతాయి. ఇప్పుడు అటు ఇటు అటు ఇటు అయిందనుకోండి బండి, సెంటర్ బోల్ట్లు ఇరిగిపోతాయి. సెంటర్ బోల్ట్ ఇరిగిందంటే ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ లెగుస్తూ ఉంటాయి, చూసుకోకుండా బండి ఎట్లా నడిపితే.
ఇది నల్ల మట్టితో ఉన్న రోడ్డు అండి. ఈ రోడ్లో అసలు 4 వీల్ డ్రైవ్ కూడా చాలా కష్టం వర్షం పడిందంటే. ఎందుకంటే మనం 4 వీల్ వేసినా సరే గ్రిప్ దొరకదు, టైర్లు అక్కడక్కడక్కడే తిరుగుతాయి, ఇంకా రిగ్ ఏమవుతుంది రాదు. ఇవి ఏమన్నా ఉంటే మనం వర్షం పడకముందు చూసుకోవాలి ఇట్లాంటివి ఏమన్నా ఉంటే. ఇప్పుడు మనం అయితే బోర్ అయిపోయింది ఆ ఏరియాలో, కన్స్ట్రక్షన్ కూడా అయిపోయిందంట, ఫోన్ చేసి కనుక్కుంటే చెప్పారు. ఒకసారి మళ్ళీ అటు పోయి ఒకసారి దాని మీద ఉండగానే చెక్ చేసుకుని వేరే విలేజ్కి వెళ్ళిపోదాం. ఇదే రోడ్లో, ఇట్లాంటి రోడ్లో వర్షం పడితే అస్సలు తీసుకురావద్దు బండి, ఎందుకంటే రిస్క్తో కూడుకున్నది. ఒకసారి సెంటర్ బోల్ట్ కదిలిందంటే మీనింగ్లు కొట్టేతాయి. అట్లనే ఈ స్ప్రింగ్ చెవులు ఉంటాయి కదా, అవి కూడా ఇరిగిపోతాయి, చూసుకోవాలి. కట్టెలు చెవులు కూడా ఇరిగిపోతాయి మన దీనికి చేసేసుకున్న చెవులు కూడా. ఇట్లాంటివి బాగా గుర్తుపెట్టుకొని వేరే సైట్లోకి వెళ్తే ఒకసారి చెక్ బిఫోర్ వెళ్ళే ముందు వర్షాలు ఉంటే చెక్ చేసుకుని వెళ్ళడం 100% ఉత్తమమైన పని. లేదంటే బండి ఒక్క సైట్ చూసుకుంటే మనకు బండి డ్యామేజ్ అవుతుంది అనమాట. మళ్ళీ వచ్చి చేసుకోవచ్చు, ఏం కాదు అది. ఈ రోడ్లో ప్రెగ్నెంట్ లేడీని తీసుకొస్తే ఫ్రీ డెలివరీ అయిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఫ్రీ డెలివరీ అవుతాయి ఎక్కువ, ఇంటి దగ్గరే అయిపోతాయి, హాస్పిటల్కి ఎవరు పోరు. అదొకటి వీళ్ళకి మంచిది. మనకంటే ట్యాబ్లెట్లు ఇచ్చి ఆపరేషన్ వరకు తీసుకొస్తున్నారు, కానీ ఇంతకుముందు పాతకాలంలో కూడా ఫ్రీ డెలివరీలే కదా. ఇప్పుడు ఉంటే ఇక ఆ బిళ్ళలు మింగిచ్చి కావాలని చేస్తున్నారు వీళ్ళు హాస్పిటల్లో. ఇప్పుడు ఏదన్నా ప్రాబ్లం అయ్యి సిక్ అయ్యి ఒక 2 రోజులు వాడు మంచం మీద పడుకున్నాడు అనుకోండి, వాడిని హాస్పిటల్కి తీసుకొచ్చి లేపి చచ్చిపోతాడు ఈ రోడ్లలో. అక్కడ ఇప్పుడు వీళ్ళు ఉండే దగ్గర హాస్పిటల్ కొన్ని ఏరియాలో ఉంటుంది, కొన్ని ఏరియాలో ఉండదు. అట్లాంటివి చూసుకొని వెళ్ళేలోపు ట్రాన్స్పోర్ట్ లేదు కదా, ఇట్లా బైక్ మీద కూర్చోలేడు, ఎడ్ల బండి మీద ఇక ఆడు పడుకుంటాడు. ఎడ్ల బండి మీద, ఎడ్ల బండి పెడితే ఎడ్ల బండిలో పడుకుంటాడు. ఎడ్ల బండి ఎప్పటికి రీచ్ అవుతుంది టౌన్? 50 కిలోమీటర్లు ఉందనుకోండి, 50 కిలోమీటర్లు ఎప్పటికి రీచ్ అవుతుంది? ఒక రోజు. ఈ రోజులో ఇక ఆడు అక్కడ నుండి ఇక్కడికి వచ్చేలోపు ఏముంది, ఆడు ప్రాణం పుట్టుక్కుమంటుంది అనమాట. అదొకటి ప్రాబ్లం ఉంది. వీళ్ళు రోడ్లు అడగరు ఎందుకనో కానీ తెలియదు. ఇప్పుడు మనకి ఇట్లాంటి రోడ్లు ఉంటే అసలు ఉత్సాహ అనమాట గవర్నమెంట్ని, మామూలుగా కాదు. అంతెందుకు మీరు చూసుకుంటే మనకి వర్షాలు పడినాయి కదా, మొత్తం వాటర్ వచ్చేసినాయి ఇళ్ళల్లోకి. మనకి ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని చూసారు కదా ఎట్లా గల్లంతు చేసారో జనాలు. అట్లాంటి ఐక్యత లేదు వీళ్ళల్లో, అదొకటే ప్రాబ్లం. అట్లాంటి ఐక్యత ఉంటే గవర్నమెంట్ ఇట్లా ఉండదు, ఎమ్మటెమ్మటనే చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు మేమైతే షార్ట్ కట్ రోడ్డు యూజ్ చేస్తున్నాం, నడుచుకుని వెళ్ళడానికి, మోటార్ బైక్లు వెళ్ళడానికి ఈ రోడ్డు యూజ్ చేస్తున్నాం అనమాట. అది మధ్యలో వస్తే ఆ రోడ్డుకు వచ్చేసినాం. ఇది షార్ట్ కట్ రోడ్డు. ఈ రోడ్డులో మనకు బండి అస్సలు పోదు. మళ్ళీ జనాలు టౌన్కి రావడానికి షార్ట్ కట్లో యూజ్ చేసుకున్నారు దీన్ని. వాళ్ళు వేసుకున్న రోడ్డు, జనాలు వేసుకున్న రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు కాదు ఇది. ఇప్పుడు ఎక్కినా చూసారు మెయిన్ రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు.
ఈ రోడ్డు ఇట్లా ఉంటే ఇక వాడు హాస్పిటల్కి వెళ్ళాల్సిన వాడు ఇక్కడే చచ్చిపోతాడు అనమాట, ఇట్లాంటి రోడ్డులో వాడిని హాస్పిటల్కి తీసుకపోతే. ఫైనల్గా లాస్ట్ ఇయర్ నేను వేసిన బోర్ని కూడా నేను చూసుకున్నాను, బాగానే ఉంది. కాకపోతే చైన్ ఒకటి ప్రాబ్లం అంట. ఈ బోర్ మన లిస్ట్లో లేదు. వెళ్ళే దారిలో ఉంటే మేము రైట్కి వెళ్ళాల్సింది లెఫ్ట్కి వచ్చాం. వీడు ఇక్కడ తీసుకొచ్చిండు అనమాట నన్ను. ఈ బోర్ కూడా ప్రాబ్లం ఉందని వీనికి తెలిసినట్టుంది, ఇదే అనుకొని తీసుకొచ్చాడు. ఈ బోర్ చైన్ ప్రాబ్లం ఉంది. ఒక్కసారి మనం డ్రిల్లింగ్ చేసి ఫిట్టింగ్ చేసేసి అన్నీ ఒకసారి మనం హ్యాండ్ ఓవర్ చేసినామంటే ఆ బోర్కి మనకి ఎటువంటి సంబంధం లేదు. ఏదన్నా విలేజ్ వాళ్ళు, ఆ సివిక్ సెంటర్ వాళ్ళు వీళ్ళే చూసుకోవాలి. అది మనకి ఎటువంటి సంబంధం లేదు. ఒక్కసారి హ్యాండ్ ఓవర్ లెటర్ ఇచ్చేసినామంటే అయిపోయినట్టే దాని కథ. దానికి మనకి ఎటువంటి సంబంధం లేదు. ఏమైనా ప్రాబ్లం అయితే వీళ్ళు చెక్ చేసుకోవాల్సిందే. ఓకే అన్నయ్యలు, నాకైతే సైట్లు చెక్కింగ్ అయితే అయిపోయింది. మొత్తం తిరిగేసిన ప్రాబ్లమ్స్ అన్నీ ఒక బుక్లో రాసుకొని రిపోర్ట్ లాగా తయారు చేసి లుసాకాకి అయితే పంపిస్తాను. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you అన్నయ్యలు, thank you so much ఫుల్గా వీడియో చూసినందుకు. అలానే ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Signing off, నేను మీ గుడివాడ బాయ్.